యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. యేసే నా ఆశ్రయము, యేసే నా ఆశ్రయము, యేసే నాధారము.
హాలెలూయా. ఏసే మనకు ఆశ్రమం అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున శుభములు. ఎలా ఉన్నారండి? దేవుడు తన రెక్కల చాటున మనల్ని భద్రపరిచి మరొక వారాన్ని మనకు అనుగ్రహించిన దేవాది దేవునికి సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగును గాక. ఈ యొక్క వారం కూడా ఆ గొప్ప దేవుడు మనతో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నారండి. ముందుగా ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా తండ్రి, నీ గొప్ప కృపా కాపుదల భద్రత తోడయుండి నడిపించి సర్వశక్తిమంతుడా నీ నామాన్ని అనుగ్రహించి తండ్రి, నీ నామంతో ప్రభా మమ్మల్ని నింపి సర్వశక్తిమంతుడా నీ కాపుదల దయచేసి గత వారం అంతా మమ్మల్ని కాచి కాపాడిన దేవాది దేవా తండ్రి, ఈ యొక్క వారం కూడా ప్రభా యేసయ్య మాతో మాట్లాడుతున్నందుకు నీకు వందనాలు. ఎవరైతే ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తా ఉన్నారో నీ బిడ్డలైన వారు పరిశుద్ధాత్మదేవ ప్రతి ఒక్కరూ నీ సన్నిధిని అనుభవించాలయ్యా. నీ కృపలో నిలబడాలి దేవా, నీకు వందనాలు. నీ కార్యం జరిగించండి దేవా, నీకు వందనాలు. నీ గొప్ప కృప కాపుదల దయచేయండి దేవా, నీకు వందనాలు. సర్వశక్తిమంతుడా, పరిశుద్ధాత్మ దేవా యేసయ్యా, నీ సన్నిధి మా మధ్యలో ఉంచి కేవలం నీ నామాన్ని ఘనపరచుకోనండి. నువ్వే తోడేండి నడిపించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశంగా లూకా సువార్త 5వ అధ్యాయము 16వ వచనం. లూకా సువార్త 5వ అధ్యాయము 16వ వచనం. ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యంలోనికి వెళ్ళుచుండెను. మరొకసారి చదువుదామండి. ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యంలోనికి వెళ్ళుచుండెను. ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశము ప్రార్థనకు నీ జీవితంలో ఎంత విలువ ఇస్తున్నావు?
ఈ వారం మన యొక్క వాక్య ప్రసంగాంశము ప్రార్థనకు నీ జీవితంలో ఎంత విలువ ఇస్తున్నావు కదా. మనము ఈ లోకంలో ఒక గొప్ప స్థితికి వెళ్ళడం కోసం, ఒక ఉద్యోగాన్ని జాగ్రత్తగా చూసుకోవడం కోసం, ఒక ఉద్యోగంలో మంచిగా ఉండడం కోసం, కుటుంబ జీవితాన్ని మంచిగా ఈ లోకంలో బ్రతకడం కోసం, ఈ లోకంలో ఉండడం కోసం మన జీవితాన్ని బహు జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉంటాం. ఏ యొక్క తప్పు లేకుండా, ఏ యొక్క మచ్చ లేకుండా నేను జాగ్రత్తగా ఉండాలి, నా పరువు పోకూడదు ఎక్కడ, నేను బహు జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటా ఉంటాం కదా. అని అనేకమైన విషయాలలో మనం జాగ్రత్త పడతాం, అనేకమైన విషయాల్లో మన జీవితాల్లో విలువిస్తూ ఉంటాం. కానీ నువ్వు నేను ఒక క్రైస్తవుడిగా ప్రార్థనా జీవితానికి ప్రతిరోజు నీ జీవితంలో నా జీవితంలో మనం ఎంత విలువ ఇస్తున్నాము అని ఆ గొప్ప దేవుడు నీతో నాతో ఈరోజు అడుగుతూ ఉన్నారు. నిజంగా మనం ఆ ప్రార్థనా జీవితానికి మన జీవితాల్లో ఎంత గొప్ప విలువిస్తున్నాం ఒక్కసారి మనకి మనం ప్రశ్న వేసుకుందామా? ఈరోజు మనం ప్రార్థించామా? ఏదో ఒక క్రైస్తవుడిగా ఉన్నాను, ప్రార్థించాలి కాబట్టి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఏదో ప్రార్థిస్తున్నాను అని అనుకుంటున్నావు. కానీ హృదయపూర్వకంగా ఆత్మానుసారంగా ప్రార్థించి ఎన్ని రోజులు అయిందని ఆ గొప్ప దేవుడు మనందరినీ ప్రశ్నిస్తున్నారండి. మనం చదివిన వాక్యంలో లూకా సువార్త 5వ అధ్యాయం 16వ వచనంలో ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యంలోనికి వెళ్ళుచుండెను. ఒకసారి కాదండి, వాడుక చొప్పున ప్రతిసారి ప్రతిరోజు వాడుక చొప్పున ఎంతమంది యేసే దగ్గరకు వచ్చి స్వస్థత పొందాలని చూసినా, ఎంతమంది ఉన్నా వారందరూ అయిపోయిన తర్వాత వారందరితో మాట్లాడడం, వాళ్ళని స్వస్థపరచడం అయిన తరువాత ఆయన ప్రార్థన చేయుటకు అరణ్యంలోనికి వెళ్ళుచుండెను. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో శరీరధారిగా ఉన్నప్పుడు మనకి మాదిరిగా ఉండడం కోసం ఆ యొక్క ప్రార్థనా జీవితాన్ని అనేక సార్లు మత్తయి, మార్కు, యోహాను, లూకా సువార్తలో రాసినట్లుగా మనం చూస్తాం. అనేక సార్లు ఒంటరిగా ఏకాంతంగా ప్రార్థన చేయడం విషయాన్ని కూడా మనం ఆ యొక్క సువార్తలు చదువుతున్నప్పుడు మనం ధ్యానించడం మనం చూస్తూ ఉంటాం కదా. ఒక దేవుడై ఉండి లోకానుసారంగా ఈ శరీరధారిగా ఈ లోకంలో జీవిస్తున్నప్పటికీ ఆ ప్రార్థనా జీవితానికి ఆ దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు అంత విలువిస్తే మనము మన యొక్క ప్రార్థనా జీవితానికి ఎంత విలువ ఇవ్వాలండి కదా. మనము ఏదో చేస్తున్నామంటే చేసేస్తున్నాం అని కాదు, కానీ మనం ఎంత విలువ ఇవ్వాలి అని దేవుడు ఈరోజు నీతో నాతో ప్రశ్న వేస్తున్నారు. అసలు ప్రార్థన మనం ఎందుకు చేయాలి? ప్రార్థనకి మనం ఎందుకు అంత విలువ ఇవ్వాలి? ఎవరి కోసం, దేనికోసం మనం ప్రార్థన చేయాలి? ప్రార్థనే మన బలము, మన ధైర్యం అయితే మన జీవితాలు ఎలా ఉంటాయో మూడు విషయాల్లో మనం ఈరోజు నేర్చుకుందాం. మన యొక్క వాక్య ప్రసంగ అంశము ప్రార్థనకు నీ జీవితంలో ఎంత విలువ ఇస్తున్నావు? మొట్టమొదటిగా మన జీవితంలో ప్రార్థనకు ఎందుకు విలువ ఇవ్వాలి? నీ నా జీవితంలో మనం ప్రార్థనకు ఎందుకు విలువ ఇవ్వాలి కదా?
ఈ లోకంలో మనం చాలా వాటికి విలువిస్తూ ఉంటాం. సమయానికి కొంతమంది విలువిస్తూ ఉంటారు, గొప్ప గొప్ప వ్యక్తులకు విలువిస్తూ ఉంటారు, పలుకుబడి కలిగిన వారికి విలువిస్తూ ఉంటారు. మనము వాక్యానుసారంగా ప్రధానులకు, అధికారులకు మనం విలువిస్తూ ఉంటాం. ప్రతిరోజు ఉద్యోగము వెళ్ళాల్సిన సమయం ఉంటుంది, చదవాల్సిన సమయం ఉంటుంది, కుటుంబంతో ఉండాల్సిన సమయం ఉంటుంది, బయట పనులు చేయాల్సిన సమయం ఉంటుంది. కానీ క్రైస్తవుడికి ప్రతిరోజు కూడా ఇంకొక సమయం ఉండాలంటే అదే ప్రార్థనలో గడిపే సమయం ప్రతిరోజు క్రైస్తవుడికి ఉండాలి. అదే దేవుడు కోరుకుంటున్నాడు. మనము ప్రార్థనకి ఎందుకు విలువివ్వాలో తెలుసా? ఆ గొప్ప దేవుడు ప్రార్థనకు విలువిచ్చాడు కాబట్టి, ఆ యొక్క గొప్ప దేవుడు ఆత్మానుసారంగా ఈ లోకంలో ఉన్నప్పుడు ఏ విధంగా అయితే ప్రార్థనలో గడిపి మీరు కూడా నాకు మాదిరిగా ఉండాలని చూపించాడు కాబట్టి నువ్వు నేను ప్రార్థనకు విలువివ్వాలి. మనం అనేక సార్లు ఏం చేస్తామో తెలుసా? నాకు చాలా పనులున్నాయి, నేను చాలా అలసిపోయాను, ఈ రోజంతటిలో చాలా పనులున్నాయి, తర్వాత చేసుకోవచ్చులే, రేపు చేయొచ్చులే అని మనం అనేక సార్లు అనేకమైన పనులు చేయడానికి ప్రయత్నిస్తాము. కానీ ప్రార్థనని మాత్రము మనం నిర్లక్ష్య చేస్తూ ఉంటాం. ప్రార్థనని మాత్రం మనం నిర్లక్ష్య పెడుతూ ఆ యొక్క తర్వాత చేసుకోవచ్చులే, తర్వాత ఉండొచ్చులే అని నిర్లక్ష్య పెడుతూ ఉంటాం. ప్రార్థన ఎందుకు చేయాలి, ప్రార్థనకు ఎందుకు విలువ ఇవ్వాలి అన్న ఆలోచన మనలో వచ్చేస్తూ ఉంటుంది. కానీ మనం ప్రార్థన ఎందుకు చేయాలో, ప్రార్థన ఎందుకు విలువ ఇవ్వాలో మనకు అర్థమైంది కదా. దేవుడే దానికి విలువ ఇచ్చాడు కాబట్టి నువ్వు నేను దానికి విలువ ఇవ్వాలి. ఆ యొక్క ఫస్ట్ పాయింట్లో చూద్దామండి. ఆ ఫస్ట్ పాయింట్లో ఇంకా మనం ఇంకా ధ్యానించినట్లయితే ఎందుకు ప్రార్థనకు విలువ ఇవ్వాలో మనం చూద్దాం. దేవుడు చివరిగా శిష్యులతో మాట్లాడిన మాట ప్రార్థన గురించి ఎలాగా మనం చూద్దామండి. యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క చివరి భోజనం అప్పుడు, ఆ యొక్క గురువారం రాత్రి ఆ యొక్క పస్కా పండుగను ఆచరించుతున్నప్పుడు మేడగదిలో ఉన్నప్పుడు వాళ్ళ శిష్యులందరితో మాట్లాడారు. మాట్లాడుతూ ఆ యొక్క రొట్టె విరిచి ద్రాక్షరసం తాగి, ఇదే చివరి భోజనం, నా పునరుద్ధానం వరకు ఇంకెప్పుడు మనం ఇది తీసుకోలేము అని చెప్తా ఉన్నప్పుడు వారందరితో చెప్పారు. తరువాత మనం లూకా సువార్త 22వ అధ్యాయంలో అక్కడ ఉంటుందండి, ఆయన వాడుక చొప్పున శిష్యులను వెంట పెట్టుకుని ఒలీవల కొండ మీదకు వెళ్ళెను అని ఉంటుంది. ఆయన వాడుక చొప్పున శిష్యులను వెంట పెట్టుకొని ఒలీవల కొండ మీదకు వెళ్ళెను అని ఉంటుంది. అక్కడ ఎంతమంది శిష్యులను తీసుకువెళ్ళారంటే పేతురు, యోహాను, యాకోబు వీరు ముగ్గురిని వెంట పెట్టుకొని ఆ యొక్క ఒలీవల కొండకు వెళ్ళారు. అప్పటికే యేసయ్య హృదయంలో ఉంది ఏంటి అంటే, కొన్ని నిమిషాలలో నన్ను అనేకమైన గుంపు వచ్చి, యూదా ఇస్కరియోతు వచ్చి నన్ను పట్టుకొని తీసుకువెళ్ళిపోతారు, కొరడాలతో కొడతారు, నా మీద ఉమ్ము వేస్తారు. తరువాత శుక్రవారం, శుభ శుక్రవారం, గుడ్ ఫ్రైడే రోజు నేను సిలువలో చనిపోవాలి అని యేసుక్రీస్తు వారికి తెలుసండి. అయినా కూడా ఒలీవల కొండ దగ్గరకు వచ్చి ఆ శిష్యుల్ని ఇక్కడ ఉండమని చెప్పి మీరు ప్రార్థన చేయండి అని చెప్పి కొంత దూరం వెళ్ళి యేసుక్రీస్తు ప్రభువారు ప్రార్థన చేయడం మొదలుపెట్టారు. ప్రభా, నీ చిత్తమైతే నాకు ఈ గిన్నెను నా నుంచి తొలగించయ్యా, అయినను నా చిత్తము కాదు నీ చిత్తం మాత్రమే అని యేసయ్యకు జరగబోయే ఆ శ్రమలను, ఆ యొక్క కొరడా దెబ్బలను, ఆ యొక్క సిలువ శ్రమను తలుచుకుంటూ ఉన్నప్పుడు ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క చెమట రక్తంగా మారింది. పరలోకమును నుంచి దూతలు వచ్చి యేసయ్యకు పరిచర్యం చేశారు అని మనం అక్కడ చదువుతాం. తరువాత యేసయ్య అక్కడ ప్రార్థన నుంచి శిష్యుల దగ్గరకు వచ్చారు. శిష్యుల దగ్గరకు వచ్చినప్పుడు ఏం జరిగిందో తెలుసా అండి? వారు నిద్రపోతూ ఉన్నారు. అక్కడున్న ప్రతి ఒక్కరు కూడా, ఆ ముగ్గురు శిష్యులు కూడా నిద్రపోతూ ఉన్నారు. ఆ నిద్రపోతూ ఉన్నప్పుడు వారిని చూసి యేసయ్య ఒక మాట అన్నారు. లూకా సువార్త 22వ అధ్యాయము 45-46 వచనాలు. ఆయన ప్రార్థన చాలించి లేచి శిష్యుల యొద్దకు వచ్చి వారు దుఃఖము చేత నిద్రించుట చూచి, మీరెందుకు నిద్రించుచున్నారు? శోధనలో ప్రవేశించకుండునట్లు లేచి ప్రార్థన చేయుడని వారితో చెప్పెను. Get up and pray so that you will not fall into temptation. మీరు శోధనలో పడకుండా లేచి ప్రార్థించండి. యేసయ్యకి తనకి ముందే తెలుసండి, ఇంకొన్ని నిమిషాలలో నన్ను వచ్చి పట్టుకొని తీసుకెళ్ళిపోతారు, పిలాతు దగ్గరకు తీసుకెళ్ళిపోతారు, అన్యాయంగా నా మీద నేరం మోపుతారు, నా మీద అన్యాయంగా కొరడా దెబ్బలు కొడతారు, నాకు ముళ్ళ కిరీటం పెడతారు, ఆ తరువాత నన్ను సిలువ మోయించి గొల్గొతా కొండ మీద సిలువలో నేను మరణించాలి అన్న విషయం యేసుక్రీస్తుకు తెలుసండి. అయినా కూడా ఆ విషయాలు చెప్పొచ్చు కదా. శిష్యుల దగ్గరకు వచ్చి, నేను కొన్ని నిమిషాలు నేను చనిపోబోతున్నాను, మీరు ధైర్యంగా ఉండండి, కొన్ని నిమిషాలు ఇస్కరియోతు యూదా అనేకమైన గుంపుతో వచ్చి నన్ను పట్టుకోబోతున్నాడు, రేపు కొరడా దెబ్బలు కొడతారు, నా మీద ఉమ్ము వేస్తారు, నేను సిలువలో మరణిస్తాను అని చెప్పొచ్చుగా చివరి నిమిషంలో. కానీ అక్కడ 22వ అధ్యాయం 47వ వచనం చూస్తే, ఆయన ఇంకనూ మాట్లాడుచుండగా, ఇంకా ప్రార్థన గురించి చెప్తా ఉండగా ఆ యొక్క యూదా ఇస్కరియోతు కొంతమంది గుంపుతో యేసయ్యని పట్టుకోవడానికి అక్కడికి వచ్చారంట. చూసారా, చివరి నిమిషంలో యేసయ్య శిష్యులతో పలికిన మాట ఏమిటో తెలుసా? ప్రార్థన గురించి మాట్లాడారు. మీరు శోధనలో పడకుండా ప్రార్థన చేయండి. ఎవరన్నా ఈ లోకంలో చివరి నిమిషంలో మాటలాడిన మాటకు మనం ఈ లోకంలో చాలా విలువిస్తూ ఉంటాం. అవి విలువైనవిగా వాటిని నెరవేర్చడం కోసం మనం కొంతమంది కుటుంబ సభ్యులుగా ప్రయాసపడుతూ ఉంటాం. కానీ యేసుక్రీస్తు వారు కొన్ని గంటల్లో సిలువ మరణం పొందబోతున్నారు. కొన్ని గంటల ముందు కూడా యేసుక్రీస్తు వారు ఏం చెప్పారు అంటే, మీరు శోధనలో పడకుండా ప్రార్థన చేయొచ్చు కదా, ప్రార్థించలేరా? శోధనలో పడకుండానట్లు మీరు ప్రార్థించలేరా?
యేసయ్య ఎంత ప్రాముఖ్యత ఇచ్చారో కదా ప్రార్థనకి. మనము ఇప్పటి వరకు ఏదో ఒక నామకార్థంగా ప్రార్థన చెయ్యాలి కాబట్టి నువ్వు నేను ప్రార్థన చేసావేమో, ఏదో క్రైస్తవుని కాబట్టి నేను ప్రార్థన చేయాలి అని ఒక నామకార్థంగా ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు ప్రార్థన చేసావేమో. ఇప్పుడు తెలిసింది కదా, యేసయ్య చనిపోయే ముందు చివరిగా శిష్యులతో మాట్లాడిన మాట ప్రార్థన గురించి. అంటే అది ఎంత ప్రాముఖ్యమైన విషయమో నువ్వు నేను గ్రహించాలని ఈరోజు ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారండి. ఎంత గొప్ప భాగ్యము కదా మనకి. ప్రార్థన అంటే దేవుడితో మనం మాట్లాడుతుంటాం. అటువంటి ధన్యతను మనం ప్రతిరోజు పోగొట్టుకుంటున్నాం. ఈ రోజు నుంచి నువ్వు ఎంతగా ప్రార్థన చేస్తావో అంతగా నీ జీవితంలో ఉన్న ప్రతి శోధన, నీ మీద ఉన్న ప్రతి ఒక్క సాతాను యొక్క అధికారాన్ని దేవుడు దూరం చేస్తాడని ఈరోజు జ్ఞాపకం చేసుకోవాలి. మనం అనుకుంటా ఉంటాం, నేను చర్చ్లో పరిచర్య చేస్తున్నాను, నేను ఒక క్రైస్తవురాలుగా ఉన్నాను, నేను బాప్తీసం తీసుకున్నాను, నేను మా పాస్టర్ గారికి బాగా తెలిసే, నేను చర్చ్లో ఒక సంఘ పెద్దని అనుకుంటావేమో. నువ్వు అవన్నీ చేసినా కూడా ప్రార్థనా జీవితం లేకపోతే నీ మీద సాతానికి అధికారం ఉంటుంది. కానీ నువ్వు ఏమి చేసినా చేయకపోయినా ప్రతిరోజు భయము కలిగి వణుకుతో ఆయన సన్నిధిలో కొంత సమయం ప్రార్థన చేస్తూ ఉంటావా, ఆ ప్రార్థనా జీవితమే నీ మీద ఏ శోధనకి అధికారం లేకుండా నీ కుటుంబంలో నీ జీవితంలో దేవుడు కాపాడుతూ దినదినము నిన్ను ఆశీర్వాదానికి దేవుడు సిద్ధపరుస్తూ ఉంటాడండి. అంత గొప్పది ప్రార్థన జీవితం. యేసుక్రీస్తు వారు చివరిగా శిష్యులతో పలికిన మాట దేని గురించో తెలుసా? ప్రార్థన గురించి. ఇక వాక్య ప్రసంగాంశంలో సెకండ్గా చూసినట్లయితే నీ గురించి నీ కుటుంబం గురించి ప్రార్థించమని దేవుడు ఈరోజు మనతో చెప్తున్నారు. నీ గురించి నీ కుటుంబం గురించి ప్రార్థించమని దేవుడు మనతో చెప్తున్నారు. మనం ప్రార్థన ఎప్పుడు మన సీరియస్ అయిపోతుందో తెలుసా? మన కుటుంబంలో ఎప్పుడు మన ప్రార్థన చేయాలి చేయాలనిపిస్తుందో తెలుసా? ఏదైనా కష్టం వచ్చినప్పుడు, ఏదైనా శోధన ఎదుర్కొంటున్నప్పుడు, ఏదైనా బాధను ఎదుర్కొంటున్నప్పుడు మాత్రమే మనం ఏం చేస్తూ ఉంటాము? ప్రార్థన చేయాలి, ప్రార్థన చేయాలి అని అనుకుంటాం. కానీ నువ్వు నేను ఈ రోజు నుంచి ఏ కష్టమో ఏ బాధో ఏ దుఃఖమో వచ్చినప్పుడు కాదు, కానీ మన గురించి మన కుటుంబం గురించి ఎంతో సీరియస్గా చేయాలని దేవుడు ఈరోజు వాక్యం ద్వారా మాట్లాడుతున్నారు. ఏ స్థితిలో ఉన్నప్పుడు దేవుడు నీ గురించి నీ కుటుంబం గురించి ప్రార్థన చేయమని చెప్పారు. యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క ఒలివల కొండకు వెళ్ళి ప్రార్థన చేసిన తర్వాత, శిష్యులతో మాట్లాడిన తర్వాత వెంటనే యూదా ఒక గుంపుతో వచ్చి యేసయ్యను ముద్దు పెట్టుకొని వారికి అప్పగించేస్తారు. వారికి అప్పగించిన తర్వాత వారందరూ యేసయ్యకి కళ్ళకు గంతలు కట్టి ఆయనను ఎంతగానో పిడిగుద్దులతో గుద్దేసిన తర్వాత ఉమ్ము ఊసేసి ఎవరు చేశారో చెప్పు అని ఎగతాళి చేస్తారు. తర్వాత పిలాతు దగ్గరకు తీసుకెళ్తారు. పిలాతు దగ్గరకు తీసుకెళ్లి ఈయన యూదుల రాజుగా అని చెప్పుకుంటున్నాడు, అంతేకాదు అనేక మందిని మన వైపుకి రెచ్చగొడుతున్నాడని నేరారోపణ మోపారు. అంతేకాదు ఆ యొక్క పిలాతు దగ్గరకు తీసుకెళ్ళిన తర్వాత పిలాతు మళ్ళీ హేరోదు దగ్గరకు తీసుకెళ్తారు. హేరోదు మళ్ళీ పిలాతు దగ్గరకు పంపిస్తారు. ఆ యొక్క శుభ శుక్రవారం గుడ్ ఫ్రైడేకి ముందు గురువారం సాయంత్రం ఈ అన్ని విషయాలు జరుగుతాయి. ఆ పిలాతు దగ్గరకు తీసుకొచ్చిన తర్వాత వీరిని సిలువ వేయము, సిలువ వేయము, సిలువ వేయము అని మాకు బరబ్బాను విడుదల చేయండి అని చెప్తారు. అప్పటికే యేసయ్యకి ముళ్ళ కిరీటం పెట్టారు. అప్పటికే ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు కొట్టారు. ఎంతగా అంటే ఒక పాస్టర్ గారు ఒక బుక్లో రాస్తాడండి, యేసయ్య యొక్క శరీరం నేలను దున్నిన భూమిలాగా ఆ యొక్క చర్మము అంతా వేలాడుతూ ఆ చర్మం రక్తపు ముద్దలో ఉందని, ఆ విధంగా ఆ శరీరంతో ఆ యొక్క సిలువను మోస్తూ గొల్గొతా కొండ మీదకి యేసయ్య వెళ్తా ఉన్నారు. ఈ యొక్క సన్నివేశాన్ని చూస్తున్న అక్కడ ప్రజలందరూ, అక్కడ స్త్రీలందరూ ఎంతగానో దుఃఖిస్తా ఉన్నారు. ఆ దుఃఖిస్తా ఉన్నప్పుడు వారు వైపు చూసి యేసయ్య ఒక మాట చెప్తారండి. లూకా సువార్త 23వ అధ్యాయము 28, 29 వచనాలు. యేసు వారి వైపు తిరిగి, యెరూషలేము కుమార్తెలారా, నా నిమిత్తము ఏడవకుడి, మీ నిమిత్తము మీ పిల్లల నిమిత్తమును ఏడువుడి. ఇదిగో గొడ్రాలు కనని గర్భమును పాలియని స్తనములను ధన్యములని చెప్పు దినములు వచ్చుచున్నవి. యెరూషలేము కుమార్తెలారా, నా గురించి ఏడవద్దు, మీ గురించి మీ పిల్లల గురించి ఏడవండి. నా స్థితిని చూసి, నా యొక్క ఈ యొక్క శ్రమను చూసి మీరు బాధపడుతూ ఉన్నారేమో, కానీ నాకు ఒక పునరుద్ధాన దినముంది. కానీ మీరు ఎవరి గురించి ఏడవాలో తెలుసా? మీ గురించి, మీ పిల్లల గురించి. అంటే అర్థం ఏంటో తెలుసా? మీ గురించి, మీ కుటుంబం గురించి, మీ పిల్లల గురించి మీరు ప్రార్థించాలి అని యేసయ్య అంత శ్రమ పడుతూ ఉన్నా కూడా యేసయ్య ఆ ముళ్ళ కిరీటం పెట్టుకొని ఆ సిలువను మోస్తూ శరీరం అంతా రక్తము కారుతున్నా కూడా యేసయ్య చివరి నిమిషంలో కూడా ప్రార్థన గురించే చెప్పారండి. అర్థమవుతుందా? మనం అనుకుంటాం ఏదో కష్టం వచ్చినప్పుడు, పిల్లలు తప్పిపోతున్నప్పుడు, పిల్లలు విసిగిస్తున్నప్పుడు, పిల్లలు మాట విననప్పుడు ప్రార్థన ప్రార్థన అని దేవుని సన్నిధిని వెతుకుతూ ఉంటాం. కానీ దేవుడు చెప్తున్నారు, మీరు ఆ దుఃఖములు గుండా పోకముందే ప్రతిరోజు మీ పసి పిల్లల గురించి నీ హృదయాన్ని కృమ్మరించి దేవుని సన్నిధిలో ప్రార్థన చెయ్యండి అని ఆ యొక్క చివరిలో ఎంతగానో బాధపడుతూ అంత వేదనలో ఉండి కూడా మీ గురించి, మీ పిల్లల గురించి ప్రార్థన చేయమని దేవుడు చెప్తున్నారు. ఎంత గొప్ప భాగ్యాన్ని మనం పోగొట్టుకుంటున్నామండి. పిల్లలు తప్పిపోయారు. ఒక మాట చెప్తానండి, మనం నిజంగా ప్రతిరోజు చిన్న వయసు నుంచి పిల్లల గురించి ప్రార్థన చేస్తే వారు ఎలా ఉన్నారు అది కాదు, కానీ ప్రార్థన చేస్తూ ఉంటే పెద్దయిన తర్వాత వారు తప్పిపోయారు అని ఏడవక్కర్లేదండి. మనం అదే చేస్తాం. ఏదో పెద్దయిన తర్వాత నా మాట వినట్లేదు, చదవట్లేదు, లోకానుసారంగా జీవిస్తున్నాడు అని ఆలోచన చేస్తాము. కానీ చిన్న వయసు నుంచి దేవుడు చెప్పిన మాట, మీ గురించి మీ పిల్లల గురించి ప్రార్థన చేయండి. ఎవరైతే గొడ్రాలలో ఆనబడుతున్న ఈ లోకంలో ఉన్న స్త్రీలు వారు ధన్యులు అనే రోజులు వస్తాయి. కాబట్టి మీ గురించి మీ పిల్లల గురించి భారంతో కన్నీటితో ప్రార్థన చేయమని ఆ సిలువ భారం మోస్తూ, ఆ యొక్క ముళ్ళ కిరీటం పెట్టుకుంటూ, ఆ యొక్క శరీరం అంతా రక్తం కారుకుంటూ చివరి నిమిషంలో కొన్ని నిమిషాల్లో ఆ కొండ మీదకి వెళ్ళిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు సిలువలో మరణిస్తారు. ఆ నిమిషంలో కూడా యేసయ్య చెప్పిన మాట, మీ గురించి, మీ కుటుంబం గురించి, మీ పిల్లల గురించి ప్రార్థన చేయండి అని. ఇప్పటికైనా మనం భారం కలిగి చేద్దామా? ఎప్పుడో తప్పిపోయినప్పుడు కాదండి, ఎప్పుడో సమస్తము మన చేతుల నుంచి చేజారిపోయినప్పుడు కాదు, వారు ఇప్పటి నుంచి ఈ లోకంలో ఉన్న శోధన, ఈ లోకంలో ఉన్న కనబడని శక్తులు వారి మీద అధికారం లేకుండా ఉండాలి అంటే మనము భారము కలిగి మన గురించి, మన యొక్క కుటుంబం గురించి, పిల్లల గురించి ప్రార్థన చెయ్యమని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో ఈరోజు జ్ఞాపకం చేస్తూ ఉన్నారు. మన యొక్క వాక్య ప్రసంగాంశం, నీ జీవితంలో ప్రార్థనకు ఎంత విలువిస్తున్నావు? మొట్టమొదటిగా మనం ప్రార్థనకు ఎందుకు విలువ ఇవ్వాలి? యేసయ్య చివరిగా శిష్యులతో పలికిన మాట ప్రార్థన గురించి. రెండవదిగా నీ గురించి, నీ పిల్లల గురించి ప్రార్థించమని యేసయ్య నీతో చెప్తున్నారు. మూడవదిగా ప్రార్థనే మన బలం, ప్రార్థనే మన ధైర్యం. నిజంగా నువ్వు ప్రతిరోజు ఒక క్రైస్తవుడిగా, క్రైస్తవురాలిగా నీ యొక్క జీవితంలో ప్రతిరోజు ప్రార్థనకు నువ్వు విలువిస్తే ఆ యొక్క ప్రార్థనే నీ బలమవుతుందండి. ఆ ప్రార్థనే నీ యొక్క ధైర్యం అవుతుంది. దేవుడు మనతోనే మాట్లాడుతున్నారు. నువ్వు కొన్ని సంవత్సరాలు ఎంతగానో కన్నీటితో, భారంతో ప్రతిరోజు ప్రార్థించావు. శ్రమలున్నప్పుడు, కష్టం వచ్చినప్పుడు, నీ బిడ్డల చదువు నిమిత్తం. కానీ నీ బిడ్డలు ఇప్పుడు ఆశీర్వాదకరంగా ఉన్నారు, ఇంకెందుకులే ప్రార్థన అనుకుంటున్నావు. కానీ ఎటు నుంచి సాతాను యొక్క శోధన వచ్చి వారిని నాశనం చేస్తుందో తెలియదు. కాబట్టి అప్పుడు చేసిన ప్రార్థన, భారముతో కన్నీటితో అప్పుడు చేసిన ప్రార్థన మరలా మొదలు పెట్టమని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో జ్ఞాపకం చేస్తున్నారు. మనము అనుకుంటా ఉంటాం, ఏముందిలే చెయ్యొచ్చులే తర్వాత, నా శరీరం సహకరించట్లేదు. అది కాదండి, అన్నిటికీ మన శరీరాలు సహకరిస్తాయి. కానీ ప్రార్థన అనేటప్పటికి ఏమంటా ఉంటే మనం ఎస్కేప్ అవ్వడానికి ఒక కారణంగా మనం చెప్పుకుంటున్నాం. నిజంగా నీకు హృదయపూర్వకంగా నువ్వు ప్రార్థనకు విలువిస్తే ఎటువంటి పరిస్థితి అయినా నువ్వు ప్రార్థించకుండా ఉండవు అని దేవాది దేవుడు చెప్తున్నారు. మనము మూడు వాక్యాలను మనం చూద్దామండి. 1 పేతురు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7వ వచనం. అయితే అన్నిటికీ అంతము సమీపమై ఉన్నది గాక మీరు స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనలు చేయుటకు మెలకువగా ఉండుడి. అయితే అన్నిటికీ అంతం సమీపమై ఉంది కాబట్టి స్వస్థ బుద్ధి గలవారై ప్రార్థనల యందు మెలకువగా ఉండుడి, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి అని వాక్యం ద్వారా దేవుడు చెప్తున్నారు. ఇంకొక వాక్యాన్ని చూద్దామండి. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయము 16వ వచనం. మీ పాపములను ఒకనితో ఒకడు ఒప్పుకొనుడి, మీరు స్వస్థత పొందినట్లు ఒకరినొకరు ఒకడు ప్రార్థన చేయుడి. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమై బహుబలము కలదై ఉండును. ఒకరినొకరు ప్రార్థన చేసుకొనుడి. మనం నిజంగా నీతిమంతులమై మొరపెడితే, యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 16వ వచనంలో నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదే బహుబలము కలదై ఉండును. చివరిగా ఒక వాక్యాన్ని చూద్దామండి. 1 తెస్సలోనికి రాసిన పత్రిక 5వ అధ్యాయము 17వ వచనం. ఎడతెగక ప్రార్థన చేయుడి, ఎడతెగక ప్రార్థన చేయుడి. నీ యొక్క కుటుంబాన్ని కంచె వేసుకోవాల్సిన పరిస్థితి మనకు వచ్చింది. ఆ యొక్క బాధ్యత అంతా నీకు అప్పగిస్తున్నాడు దేవుడు. ప్రార్థన చేయవలసిన బాధ్యత దేవుడు నీకు అప్పగిస్తున్నాడు. నీ కుటుంబం కోసం, నీ పిల్లల కోసం ఎంతగా దేవుడు చివరి నిమిషంలో ఆయన చనిపోయే స్థితిలో కూడా శిష్యులతో పలికిన మాట, మీరు శోధనలో పడకుండా ప్రార్థన చేయమని. అంతేకాదు, ఆ యొక్క సిలువను మోస్తూ ఆ యొక్క రక్తమంతా చిందింపబడుతున్నప్పుడు ముళ్ళ కిరీటం పెట్టుకొని సిలువను మోస్తూ దీన స్థితిలో కూడా ఉన్నప్పుడు ఆ యొక్క స్థితిని చూసి అక్కడ స్త్రీలు వేడుస్తుంటే, నా కొరకు కాదు, మీ కొరకు, మీ పిల్లల కొరకు ఏడవండి, మీ కొరకు మీ పిల్లల కొరకు ప్రార్థించండి అని ఆ గొప్ప దేవాది దేవుడు మరలా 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 మనకి జ్ఞాపకం చేస్తున్నాడు. ఎన్ని రోజులైపోయింది నీ యొక్క ప్రార్థనా జీవితాన్ని నిర్లక్ష్యం చేసి? ఎన్ని రోజులైపోయింది? ఇప్పుడు ఎదుర్కొంటున్న శోధన, ఏదో బతుకుతున్నావు అనుకున్నావు, కానీ ఆత్మీయంగా నువ్వు ఎప్పుడో చనిపోయావు. ఆత్మీయంగా నీకు ఆశీర్వాదాలు ఏమీ లేవు. ఎందుకో తెలుసా? నువ్వు కొన్ని నెలల నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి, కొన్ని వారాల నుంచి నీ యొక్క ప్రార్థనా జీవితాన్ని నిర్లక్ష్యం చేస్తున్నావు కాబట్టి, నీ యొక్క ప్రార్థనా జీవితాన్ని నువ్వు పక్కన పెట్టేశావు కాబట్టి ఏదో చేస్తున్నావు, కానీ హృదయపూర్వకంగా ఆయనతో ఉండి హృదయపూర్వకంగా ఆయన ఒక విషయంలో మాట్లాడే వరకు నువ్వు ప్రార్థన చేయట్లేదు కాబట్టి అనేకమైన విషయాలలో నువ్వు సంతృప్తికరమైన ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నావని ఆ గొప్ప దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నారండి. ఒక్కసారి మరలా మనము మరిచిపోయిన, మనం విడిచిపెట్టిన ఆ ప్రార్థనా జీవితాన్ని మరలా మనం మొదలు పెడతామా? దేవా మమ్మల్ని నిలబెట్టయ్యా, నీ కృపలో మమ్మల్ని నిలబెట్టయ్యా. నువ్వు ఎంతగా ప్రార్థనకు విలువిచ్చావో మేము జీవితాంతము ప్రార్థనకు విలువిచ్చి నీ సన్నిధిలో ప్రార్థించే గొప్ప భాగ్యాన్ని మాకు అనుగ్రహించు ప్రభా అని మరొకసారి మనల్ని సరి చేసుకొని దేవుడి సన్నిధిలో ప్రార్థన చేద్దామా? ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడా, నీ గొప్ప కృప, ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా తండ్రి, నాతో మాతో మాట్లాడిన దేవా నీకు కోట్లాది కృతజ్ఞతలయ్యా. సర్వశక్తిమంతుడా తండ్రి, ఒక్కసారి జ్ఞాపకం చేసుకోనండి దేవా, నీ కృప కాపుదల భద్రత దయచేయండి దేవా, నీ నామాన్ని ఘనపరుచుకోనండి దేవా, నీకు కోట్లాది కృతజ్ఞతలు తండ్రి. ఎవరైతే తండ్రి ప్రార్థన జీవితంలో వెనక పడిపోయి ఉన్నారో, ప్రార్థనలో ప్రభా నీ ఆత్మను ప్రభా అనుభవించకుండా అనేక రోజుల నుంచి ప్రభా బ్రతుకుతా ఉన్నారు క్రైస్తవులు అని చెప్తూ ప్రభా ఒక్కసారి వారిని జ్ఞాపకం చేసుకోనండి అయ్యా. మా అందరినీ ప్రభా జ్ఞాపకం చేసుకొని మేము మరలా ఆసక్తి కలిగి ప్రార్థించే బిడ్డలుగా మేము ఉండడానికి సహాయం దయచేయండి. నీ గొప్ప కృపను అనుగ్రహించండి దేవా, నీకు వందనాలు. తోడేయండి, నడిపించండి దేవా, నీ కార్యం జరిగించండి. సర్వశక్తిమంతుడ, ఎక్కడైతే మేము ఆత్మీయంగా ప్రార్థనలో పడిపోయామో అక్కడ మరలే తిరిగి లేచి నీ కోసం ప్రభా కుటుంబాన్ని సంపాదించుకునే ఆత్మీయ స్థితిని మాకు అనుగ్రహించు దేవా. నీ కార్యం జరిగించయ్యా, నీ నామాన్ని ఘనపరుచుకోనండి, తోడేయండి, నడిపించండి. సర్వాధికారి, నాతో మా అందరితో మాట్లాడిన దేవా నీకు వందనాలు. సర్వశక్తిమంతుడ, మేమందరం ప్రార్థనా జీవితంలో నిలబడడానికి సహాయం దయచేయండి, నీ కృపను అనుగ్రహించండి ప్రభా. చివరి నిమిషంలో కూడా నువ్వు ప్రార్థన గురించే చెప్పావయ్యా, చివరి నిమిషంలో కూడా నువ్వు ప్రార్థన మాత్రమే చేయమని నువ్వు చెప్పావయ్యా. నువ్వు ఎంత విలువిస్తున్నావో ఆ మాటలకి ప్రభా మేము మరిచిపోతున్నామయ్యా. సహాయమును దయచేయండి. ఆ విషయం ఎంత ప్రాముఖ్యమైందో మేము మర్చిపోతున్నాం. జీవితంలో ఎప్పుడు కూడా ప్రార్థనని ప్రభా నిర్లక్ష్యం చేసే జీవితాలు కాకుండా ఏ రోజు కూడా ప్రభా ప్రార్థన చేయని రోజు మా జీవితాల్లో లేకుండా మేము అటువంటి జాగ్రత్తగా విలువ కలిగి జీవించడానికి సాయం దయచేయండి. నీ గొప్ప కృపను అనుగ్రహించండి, నువ్వే తోడేయండి, నడిపించండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. చూసారు కదండి, మన యొక్క ప్రార్థనకు నువ్వు నేను విలువిస్తే దేవుడు మనల్ని విలువ లేకుండా చేయడండి.
దేవుడు మనల్ని చూసినప్పుడు వారు ప్రార్థన చేయడం వల్లే ఈ విధంగా ఆశీర్వదింపబడ్డారని మనల్ని చూసిన వారందరూ సాక్ష్యం చెప్పే జీవితాలను దేవుడు మనకు అనుగ్రహిస్తారు. ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. అంతేకాకుండా నా గురించి, కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. అర్థమైంది కదా అండి? దేవుడు ప్రార్థన యొక్క విలువ తెలుసు కాబట్టి, నువ్వు ప్రార్థన ఎంత ప్రాముఖ్యమైందో కాబట్టి చివరి నిమిషంలో కూడా శిష్యులతో, స్త్రీలతో ప్రార్థన గురించే దేవుడు చెప్పారు. కాబట్టి నువ్వు నేను నిర్లక్ష్యం చేయకుండా మన జీవితాల్లో ఎప్పుడు కూడా ప్రార్థనని నిర్లక్ష్యం చేయకుండా ప్రార్థన చేద్దాం. దేవుడు మన కుటుంబాన్ని కాపాడాలని సిద్ధంగా ఉన్నారు. నువ్వు కూడా ఆ యొక్క సిద్ధపాటు పడి ప్రార్థన చేసి ఆ కాపుదలను మన జీవితాంతం పొందుకుందాం. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. Amen, amen, amen.